ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీసర్వే కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని నికరంపల్లి గ్రామంలోని రీసర్వే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సబ్ కలెక్టర్ సహదేత్ వెంకట్ త్రివినాగ్ రీసర్వే ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించేందుకు ప్రత్యేక బృందాలను నియమించామని తెలిపారు. గ్రామంలోని మొత్తం పంతొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాల భూమిపై సర్వే జరుగుతోందని ఆయన పేర్కొన్నారు. రైతులు తప్పనిసరిగా హాజరై తమ పొలాలను సర్వే బృందాలకు చూపించి రెవెన్యూ రికార్డులో ఖచ్చితంగా నమోదు అయ్యేలా సహకరించాలని సూచించారు. రీసర్వే ప్రక్రియలో పొలాల గట్లు, విస్తీర్ణం, రైతుల వివరాలు, ప్రస్తుత భూ యజమానులు, సెటిల్మెంట్ టైటిల్ డీడ్లు అన్ని గ్రామస్తులు భూ యజమానుల సమక్షంలోనే నిర్ధారించబడతాయని ఆయన స్పష్టం చేశారు. ముందుగానే సంబంధిత యజమానులకు సమాచారం అందించి వారి సమక్షంలోనే హద్దులు నిర్ధారిస్తామని చెప్పారు. అలాగే ఫిర్యాదులు వచ్చిన పక్షంలో క్షేత్రస్థాయిలోనే విచారణ చేసి సమస్యలను పరిష్కరించేలా ప్రణాళిక సిద్ధం చేశామని సబ్ కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చిరంజీవి, సర్వేయర్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.